ఈ ఆఫీసుని అరేంజ్మెంట్ చేసి ఈ ఆఫీసుని సంరక్షిస్తున్నారు, దేఖ్భాల్ చేస్తున్నారంటే ఎవరంటే మనోజ్ కుమార్ అని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. నా తర్వాత నేను ఇన్ఛార్జిగా ఉన్నాను. నా తర్వాత ఎటువంటి ప్రాబ్లమ్స్కైనా, ఎటువంటి సలహాలకైనా, ఎటువంటి పోలీస్ కేసులైనా ఏమైనా మనోజ్ కుమార్ గారు ఈ రోజు దగ్గర నుండి అటెండ్ చేస్తారు. ఆయన మన పార్టీకి అండ అండదండ. ఈయన ఒక బ్యాంక్ మేనేజర్గా పనిచేసి మన ఆశయాలకి నచ్చి నాగబాబు గారు నాగబాబు సమక్షంలో జాయిన్ అయ్యారు. కాబట్టి మీరందరూ ఒకసారి ఆయనకి. ఇకపోతే మనం ఏ కార్యక్రమం చాలా చక్కగా చేస్తున్నాం, కానీ మనం పల్లెటూరుకి వెళ్ళట్లేదు. పల్లెటూరులో మనం చేయవలసింది చాలా ఉంది. యాక్చువల్గా పల్లెటూరు అదే వెన్నుముక. మనం అక్కడి నుండి కార్యక్రమాలు చేసి అక్కడి నుండి లీడర్లు డెవలప్ చేసి చేస్తేనే మనం సంపూర్ణంగా చేసినట్టు. ఎప్పుడైతే మీరు పల్లెటూరులో మీ ఊర్లో మీరు డెవలప్మెంట్ చేశారో ఆటోమేటిక్ అది టౌన్ వరకు వైబ్రేట్ అవుతుంది. టౌన్ వాళ్ళు ఇంకా సిటీ, నగరాలు, రాష్ట్రానికి వ్యాపిస్తుంది. కాబట్టి మీరందరూ కలిసికట్టుగా ఉండండి. కమిటీలు కొన్ని వేశాం. ఆ కమిటీల్లో మీరే పెద్దలు, మీరే నాయకులు, మీరే ఎంచుకొని సార్ నేను ఈ పని చేస్తాను సార్, నాకు ఈ కమిటీలు మీరు వేయండి. టీడీపీ బీజేపీ మీటింగు, ఆ మీటింగ్లో ఇప్పుడు ఈ సీట్ల ప్రక్రియ ఫైనల్గా తుది నిర్ణయం చేస్తారని అనుకుంటున్నాం. దాని ప్రకారంగా చేస్తారని భావిస్తున్నాం. తప్పకుండా అలాగే చేస్తారు. కాబట్టి మళ్ళీ మన అసంతృప్తి వద్దు. నాకు సీట్ రాలేదు, నాకు కొన్ని ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, నేను భావజాలాలకి మెచ్చున్నాను, భావజాలాకి నచ్చిన పని చేస్తున్నాను. కానీ నేను ఏ విధమైన ఆశయం కాదు. ఎందుకంటే మీ భావితరాలు, మీ భవిష్యత్తు, మీ యువకులకి ఉద్యోగం వచ్చే వరకు, యువకులకి మంచి ఉపాధి కల్పించే వరకు మేము కృషి చేస్తామని చెప్తూ.